అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎంతో ప్రియమైన స్త్రీని కలుస్తారు, కలిసి సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా రోజు చివరిలో మీకు ఆకస్మిక ధనలాభం కలగడంతో మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆనందంలో పార్టీ కూడా చేసుకుంటారు. మహిళల కుటుంబంలో చికాకులు అనేవి పెరుగుతాయి. ఇక ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల మేలు కలుగుతుంది. తెలుపు రంగు దుస్తులను బ్రాహ్మణులకు దానం చేయండి. ఇక దోషాలు తొలగించబడతాయి. ఉత్సాహంతో కార్యక్రమాలు వేగంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి దారి పెట్టుకొని రుణాల భారాల నుండి విముక్తి పొందడం జరుగుతుంది. వ్యతిరేకులు కూడా మీ పట్ల సానుభూతి వ్యక్తం చేసి సాయం పడతారు. అనుకోని ఆహ్వానాలు చేతికి అందుతాయి. ఇంటి వాహన యోగాలు, వ్యాపార వాణిజ్యవేత్తలకు అనుకున్న లాభాలు అనేవి లభిస్తాయి. ఉద్యోగులు విధి నిర్వహణలో ఒత్తిళ్లు తేలిక అధిగమిస్తారు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి నిరాశ నుండి బయటపడతారు. విద్యార్థులకు సంతోషకరమైన విషయాలు అయితే తెలుస్తాయి. మహిళలకు నూతన ఉత్సాహం కలుగుతుంది. పసుపు రంగు దుస్తులను దానం చేయండి. దత్తాత్రేయుని పూజించండి. ఈ రోజు మీరు చూస్తున్నట్లయితే ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఊహించని విజయం అనేది సాధించడం జరుగుతుంది. ఆస్తుల విషయంలో అగ్రిమెంట్లు చేసుకుంటారు. గతంలో దూరమైనటువంటి కొందరు స్నేహితులు కలుస్తారు. ఆర్థిక పరిస్థితి చక్కదిద్దుకోవడం అవసరమవుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలకు లాభసాటిగా అయితే ఉంటుంది. ఉద్యోగులు తమ పట్టునైతే నిలుపుకొని గుర్తింపు పొందడం జరుగుతుంది. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి చిక్కులు అనేవి వీడుతాయి. విద్యార్థులకు సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. మహిళలకు శుభవర్తమానాలు కనిపిస్తున్నాయి. వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన మరియు పాలాభిషేకం చేయటం వలన మీకు మేలు కలుగుతుంది. సంతోషకర క్షణాలను అనుభవించగలుగుతారు. ఆర్థిక సంబంధ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక ప్రయోజనాలను పొందగలుగుతారు. సన్నిహిత స్నేహితులను ఆహ్వానిస్తారు. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే చీకటి నిండిన జీవితం మీ శ్రీమతికి టెన్షన్లను కలిగించవచ్చు. కాబట్టి పనిలో మీరు గొప్ప లబ్ధిని పొందుతారు. కాబట్టి మీరు ఈ పరిస్థితి నుండి పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది. అది వీలైనంత దౌర్భాగ్య ప్రీతులు ఎదురవుతుంది. మీ శ్రీమతిని ఎంతగా వీలైతే అంత సంతోష పెట్టడానికి చూడండి. మీ శ్రీమతి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. వారి ఆలోచనల మీద శ్రద్ధ పెట్టండి. వారి యొక్క ఆ సంతోషం గురించి మీరు ఎక్కువగా మీరు చూడాల్సి ఉంటుంది. వారు సంతోషంగా ఉంటేనే మీరు కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లేకపోతే మీకు సమస్యలు అనేవి ఇంకా పెరిగిపోతాయి. ఇరుగు పొరుగు ద్వారా ఇరుగు పొరుగు ద్వారా విన్నటువంటి మాటలు పట్టుకొని మీ జీవిత భాగస్వామి మీతో గొడవలు పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ప్రేమికులతో సాన్నిహిత్యం పెరగడానికి పదకొండు సార్లు మీరు ఈరోజు చక్కగా మీరు ఓం గన్ గణపతే నమః అని జపించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఇక బాల్య దశ గుర్తుకు వస్తుంది. సంతోషంగా ఉంటారు.
ఇక ఈ రోజు భవిష్యత్ అవసరాల కోసం పెట్టినటువంటి పెట్టుబడి వల్ల మీకు మంచి ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వడానికి ఇది మంచి సమయము. మిమ్మల్ని చక్కగా బంధించేందుకు ప్రేమ సిద్ధంగా కనిపిస్తుంది. ఆనందాన్ని అనుభవించడానికి మంచి సమయము. ఆఫీసుల పని విషయంలో మీతో నిత్యం కీచులాడే వ్యక్తి రోజు మీతో చక్కగా మాట్లాడతారు. ఈ రోజు బాగా ఉత్తమమైనదిగా చేయాలని నిజ లక్షణాలని మరుగుపరుస్తారు. వివాహితులు కలిసి జీవిస్తారు, కానీ అది ఎప్పుడు రొమాంటిక్ గా ఉండదు. కానీ ఈ రోజు మాత్రం మీ సంసారం నిజంగా రొమాంటిక్ గా మారబోతుంది. పేద అమ్మాయిలకు మరియు పాల పాకెట్లను అందించండి. మీ వ్యాపారంలో వేగవంతమైన అభివృద్ధి అనేది అనుభవించండి. లక్కీ సంఖ్య ముప్పై మూడు, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలం. ఇక పరిహారంలో మనం చూస్తున్నట్లయితే లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.